తెలంగాణకున్న ఒకే ఒక్క గొంతు కేసీఆర్, తెలంగాణకున్న ఒకే ఒక్క గొంతు బీఆర్ఎస్. ఈ పార్టీని ప్రజలు వదులుకోరు, వదులుకోబోరు. కాబట్టి నాకు సంపూర్ణమైన విశ్వాసం ఉంది. ఇది కేవలం ఒక తాత్కాలికమైన చిన్న స్పీడ్ బ్రేకర్ మాత్రమే. ఈ గవర్నమెంట్, ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ఏదైతే ఉన్నదో, మరి వారి మీద ప్రజలు చూస్తా ఉన్నారు. చాలా పెద్ద పెద్ద మాటలు, పెద్ద పెద్ద హామీలు ఇచ్చినారు. 2 లక్షల రుణమాఫీ అన్నారు, ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టిస్తామన్నారు, మరి ఆర్టీసీలో ఉచిత ప్రయాణం అన్నారు, ఇంకా చాలా చెప్పినారు. అవన్నీ కూడా ప్రజలు రాసి పెట్టుకున్నారు. ఇవాళ తప్పకుండా ప్రజలు అన్ని కూడా గమనిస్తారు, తప్పకుండా ప్రజలు అన్ని కూడా జాగ్రత్తగా ఆలోచిస్తారు. ఆలోచించి మళ్ళీ ఎంతో దూరం లేదు, నాకున్న అవగాహన మేరకైతే ఎంతో దూరం లేదు. తప్పకుండా ప్రజల విశ్వాసాన్ని గెలుపొందే క్రమంలో తిరిగి మా పని మేము చేసుకుంటూ, మా కార్యకర్తలు మేము నిర్విరామంగా ఉద్యమంలో ఎట్లయితే కలిసి పనిచేసినామో అట్లే భవిష్యత్తులో కూడా పోతాం. వేములవాడలో దురదృష్టవశాత్తు స్వల్ప మెజారిటీతో మరి ఓ సీటును కోల్పోయినాం. కానీ భయపడేది లేదు, బాధపడేది లేదు. కేవలం స్వల్పకాలం, కొద్ది కాలం నిరాశ ఉంటుంది, అంతే తప్ప దేనికి భయపడం, దేనికి వెరవం. ప్రజల గొంతుకై ముందుకు పోతాం. కేసీఆర్ గారి నాయకత్వంలో మళ్లీ తిరిగి ప్రజల విశ్వాసాన్ని గెలుచుకునేందుకు ఒక బాధ్యత గల్లా ప్రతిపక్షంగా పనిచేస్తామని చెప్పి మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ, మరి సిరిసిల్లలో ముఖ్యంగా నాకు ఇంత పెద్ద మెజారిటీ ఇచ్చిన మా సోదరులందరికీ, సోదరీమణులందరికీ ధన్యవాదాలు. నేను ఒక మాట చెప్పాను, సిరిసిల్లలో ఓటుకు రూపాయి ఇవ్వను, ఓటుకు మందు పంచనని చెప్పినాను. నేను నా మాట నిలబెట్టుకున్నాను, ప్రజలు కూడా నా విశ్వాసాన్ని నిలబెట్టారు. అందుకే సిరిసిల్లలోని ప్రతి అన్నకు, తమ్ముడికి, ప్రతి చెల్లెకు, ప్రతి అక్కకు నా శిరస్సు వంచి వారికి ధన్యవాదాలు. ఇవాళ ప్రతిపక్షంలో ఉన్నాం కానీ తప్పకుండా సిరిసిల్ల అభివృద్ధి మాత్రం నిరంతరంగా జరగాల్సిందే. ఇప్పుడున్న పాలకపక్షం కూడా చాలా మాటలు ఇచ్చింది. ఆ మాటలు నిలబెట్టుకునే దిశగా నా ప్రయత్నం నేను శాసనసభలో, బయట ప్రతి సందర్భంలో చేస్తా. సిరిసిల్ల శాసనసభ్యుడిగా చెప్పుకోవడానికి నేను గర్వపడతానని ఇదివరకు కూడా చాలాసార్లు చెప్పాను. భవిష్యత్తులో కూడా సిరిసిల్ల ఎమ్మెల్యే అంటే తప్పకుండా ప్రతిపక్షంలో ఉన్నా, పాలకపక్షంలో ఉన్నా గట్టిగా కొట్లాడతాడు, మా కోసం మాట్లాడతాడు, మా హక్కుల కోసం కొట్లాడతాడు అనే విధంగా పనిచేస్తాను. తప్పకుండా ఈ ప్రభుత్వం ప్రతి మాట, సిరిసిల్లకి ఇచ్చిన ప్రతి మాటను నిలబెట్టుకునే దిశగా వారి మీద కూడా ఒత్తిడి తెస్తానని చెప్పి సిరిసిల్లలోని ప్రతి వర్గానికి కూడా మాట ఇస్తూ, మళ్ళొక్కసారి నాకు ఓట్లేసి గెలిపించిన మా అన్నదమ్ములందరికీ ధన్యవాదాలు. మా కార్యకర్తలందరూ కూడా ఎవ్వరూ నిరాశ పడవద్దు, ఎందుకంటే పోరాటంలోంచి వచ్చింది మన పార్టీ. అదే పోరాట పందాలో ముందుకు సాగుదామని చెప్పి మరొకసారి వారికి కూడా విజ్ఞప్తి చేస్తూ, మీ అందరికి కూడా, ప్రెస్ కూడా చాలా సహకరించింది ఎన్నికల్లో కూడా, మీ అందరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, నమస్కారం.